ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మిద్యానీయులు ఎప్పుడు మొర్ర పెడుతున్నారు? హీన దశకు, మిక్కిలి. ఇక అంటే కదా దానికి చెప్పడానికి ఇక ఏ మాటలు లేవు. మిక్కిలి అంటే అంతా అయిపోయింది. మిక్కిలి అంటే నా దగ్గర ఏమీ లేదు, ఆరోగ్యం పోయింది, ఆస్తి పోయింది, అంతస్తులు పోయాయి, అన్నీ ఊడిపోయాయి. అప్పుడు మొర్ర పెట్టడం మొదలుపెట్టి అంటున్నారు, ఎందుకయ్యా మమ్మల్ని ఎంత అన్యాయం చేశావు, ఎందుకయ్యా మమ్మల్ని ఎంతగా బాధించావు అని ఇశ్రాయేలు ప్రజలు మిక్కిలి హీన దశలో మొర్ర పెడుతున్నారు. ఒక వ్యక్తి బానిసత్వంలో ఉంటే ఆ వ్యక్తికి ఆ వేదన, ఆ బాధ వర్ణనాతీతం. ఎందుకంటే బానిసత్వంలో ఉన్న వ్యక్తి సొంతంగా వెళ్ళి ఏ పని చేసుకోలేడు. బానిసత్వంలో ఉన్న వ్యక్తి ఒక పెళ్లికి వెళ్ళాలన్నా, బానిసత్వంలో ఉన్న ఒక వ్యక్తి ఏదైనా ఒక ఫంక్షన్ చేసుకోవాలన్నా, బానిసత్వంలో ఉన్న ఒక వ్యక్తి ఏదైనా తన సొంత నిర్ణయం తీసుకోవాలన్నా తన వల్ల కాదు. తన మీద యజమానిగా ఉన్నవాడు ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో నేను ఈ పని చేయాలి వెళ్ళనా అని అంటే అతను వద్దు అంటే మానేయాలి. బానిసత్వంలో ఉన్నటువంటి వ్యక్తికి స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. అయితే అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రజలు, ఇశ్రాయేలీల ప్రజలు మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు యెహోవాకు మొర్ర పెట్టారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.